కస్టమర్ పై రిలయన్స్ స్మార్ట్ క్యాషియర్ దౌర్జన్యం చేసిన ఘటన సదాశివపేటలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఆత్మకూరు గ్రామానికి చెందిన నరేష్ అనే వ్యక్తి సదాశివపేట పట్టణంలోని రిలయన్స్ మార్ట్లో ఐస్క్రీం కొని ఓపెన్ చేసి చూడగా ఐస్క్రీంలో పురుగులు కనిపించడంతో ఇదేమిటి అని మార్ట్ మేనేజర్ను అడగగా, మేనేజర్ పొరపాటుగా వచ్చిందని, ఇంకోటి తీసుకుని వెళ్లాలని సూచించగా, అంతలోనే అక్కడనే ఉన్న మార్ట్లో పనిచేసే ఉద్యోగి కలగజేసుకుని కస్టమర్పై దుర్భాషలాడాడు. ఏం చేసుకుంటావో చేసుకో, ఎవరికైనా చెప్పుకో అంటూ వస్తువు కొన్న బిల్లును చింపిపారేసి కస్టమర్పై దౌర్జన్యం చేస్తూ దాడి చేసి బయటకు నెట్టారని బాధితుడి వాపోయాడు. దీనిపై అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరాడు.
నాటకాలు ఎందుకు ఇంతగానం? మీరు ఇయ్యనన్నప్పుడు ఇయ్యరా, అయిపోయి బిల్లు ఎందుకు పట్టుకుంటున్నారు?
ఇప్పుడు ఎక్స్చేంజ్ చేయాలా మేడం?
బిల్లు ఇయ్యక అలా మాట్లాడుతున్నారు.
ఇంకా బిల్ ఎందుకు? ఓకే, బిల్ ఎక్స్చేంజ్ చేసి.
వచ్చిన రెండు ఐస్ క్రీమ్లు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బయటకు వచ్చి బిల్ తీసుకొని వచ్చినాక ఐస్ క్రీమ్లో పురుగులు వచ్చినాయి. ఆ మేనేజర్ గిట్ట పోయి అడిగిన, అయ్యా మరి ఇది ఐస్ క్రీమ్లో పురుగులు వచ్చినా దీనికి ఎవరు కారణం అని అంటే మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తలేరు అని గిట్ట అడిగిన. అడిగితే సానుకూలంగానే స్పందించండి మేనేజర్. కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ అనేది నన్ను అవమానించారు. ఇక్కడ బిల్లు తీసుకొని చింపేయడము, మీది మీదికి రావడము, నన్ను ఇబ్బంది పెట్టి బాగా దుర్భాషలు ఆడ ఆడడం జరిగింది. అందుగురించే నేను ఇక్కడ రేజ్ చేయాల్సి వచ్చింది, అందరినీ పిలిపించి మాట్లాడాల్సి వచ్చింది. నాకే ఈ విధంగా అన్యాయం జరిగితే ఇంకా రేపు చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ప్రాణాలతోని వీళ్ళు ఆడుకున్నట్టే. మెయింటెనెన్స్ కరెక్ట్ లేక వీళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెట్టి స్టాఫ్ మొత్తము వచ్చిన కస్టమర్ని ఇబ్బంది పెడుతున్నారు. నేను ఇప్పటికి రెండు మూడు సార్లు అయ్యా కానీ నేను పట్టించుకోలేదు. ఈసారి పురుగు వచ్చింది అనడంతో తనిగిట రేస్గా రేస్గా మాట్లాడుతున్నాడు మనిషి. ఆ విధంగా మాట్లాడొద్దని చెప్పినా కానీ చూసుకుందాం దా అన్నట్టు ఒక బిహేవియర్ బాగోలేదు. కస్టమర్తో మాట్లాడే విధానం అసలు అతనికి స్టాఫ్కి బాగాలేదు. మేనేజర్ బాగానే సానుకూలంగా స్పందిస్తుండు. అదేవిధంగా దీని మీద నాకు చట్టరీత్యా నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.